హాయ్ అండి, నేను మీకు ఈరోజు georgette work sarees and chiffon work sarees చూపిస్తున్నాను. అన్నీ కూడా బిలో 750 లోపే చూపిస్తాను నేను మీకు. The first sari వచ్చి జార్జెట్లో వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీ ఇది. దీనికి వచ్చి చమ్కీ వర్క్ బ్లౌజ్, 1 మీటర్ బ్లౌజ్ ఇది. చమ్కీ వర్క్ వచ్చి ఉంటుంది బ్లౌజ్కి మొత్తము. టాజిల్స్ వస్తుంది శారీ కూడా. 6.30 కట్ వస్తుంది శారీ, చాలా సాఫ్ట్ ఉంటుంది. దీంట్లో 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చి నావీ బ్లూ, సెకండ్ వచ్చేసి గ్రీన్ కలర్, ఈ థర్డ్ కలర్ వచ్చేసేసి Krishna blue colour and fourth one pink. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసేసి 500 రూపీస్ విత్ ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుందండి. ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది, ఇది బ్లాక్ కలర్. మొత్తం 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను ఈ శారీకి మాత్రము, బట్ 500 రూపీస్ ప్రైస్ పడుతుంది ఇది. దీనికి 630 విత్ బ్లౌజ్ 630 వస్తుందండి. బ్లౌజ్ సపరేట్గా వస్తుంది, బ్లౌజ్ పీస్. దీనికి బ్లౌజ్ మొత్తం కూడా హ్యాండ్స్ వర్క్ కూడా చమ్కీ వర్క్ వస్తుంది. హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు దీన్ని. దీని ప్రైస్ 500 పడుతుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసేసి ఇది చక్కర శారీస్ అంటారు కదా, ఆ శారీస్ అండి. ఇది మొత్తం పైన కింద బోత్ బార్డర్స్ కి చమ్కీ వర్క్ వచ్చి ఉంటుంది. అది షుగర్ స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. టాజల్స్ వస్తుంది పళ్ళు కూడా. ఇది కూడా 630 వస్తుంది. బ్లౌజ్ వచ్చేసేసి దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా డార్క్ మెరూన్ కలర్ ఇది. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చి 550 రూపీస్ పడుతుంది. అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి green, maroon, Krishna blue and wine colour, అంటే పర్పుల్ అంటారు కదా ఆ కలర్. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి 550 రూపీస్ పడుతుంది. ఇంకొక శారీ అండి ఇది. ఇది యాపిల్ శారీస్. ఇవి కంప్లీట్ జార్జెట్ శారీస్. ఇవి జార్జెట్ శారీస్ లో మనకి మొత్తం షుగర్ వర్క్ అంటే స్మాల్ స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది శారీ మొత్తము. ఈ శారీస్ వచ్చేసేసి యాపిల్ శారీస్ అండి, బ్రాండెడ్ శారీస్ ఇవి. వీటి ప్రైస్ వచ్చి 750 రూపీస్ పడుతుంది ఈ శారీస్. దీంట్లో వచ్చేసేసి మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉంది. శారీ మొత్తం ఆల్మోస్ట్ కొంగు దగ్గర నుంచి అంతా మనకి చమ్కీ వర్క్ వచ్చి ఉంటుంది. పైన కింద బోత్ సైజ్ బార్డర్స్ కూడా స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. Sugar stone work complete attach చేసి ఉంటారు కదా, ఇది ఊడిపోదు అంత ఈజీగా కూడా ఈ స్టోన్ వర్క్. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ గానే వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ఈ కలర్స్ ఈ మోడల్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్కై బ్లూ ఒకటి, orange and yellow, గ్రీన్ కలర్. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. ఇది యాపిల్ బ్రాండ్ శారీస్, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా. దీని ప్రైస్ 750 రూపీస్ పడుతుంది. అండ్ దీంట్లో ఇంకో కలర్ వచ్చి గ్రీన్ కలర్ ఉందండి, డార్క్ గ్రీన్ కలర్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కలర్ శారీ అవైలబుల్. శారీ మొత్తం కూడా మనకి ఇట్లానే సేమ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. మొత్తం అంతా క్యాటలాగ్ డిజైన్స్ ఇవి, యాపిల్ బ్రాండెడ్ శారీస్ ఇవి. 750 పడుతుంది. సింగిల్ షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను దీనికి కూడా. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా యాపిల్ బ్రాండ్ లోనే. ఈ శారీ మొత్తం పైన స్మాల్ చమ్కీ వర్క్ వచ్చి ఉంటుంది. కింద బార్డర్ మాత్రం ఫ్లవర్స్ తోటి స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. మిడిల్ లో మొత్తము మధ్య మధ్యలో స్టోన్స్ ఇచ్చి ఉంటారండి. శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఈ శారీలో వచ్చి మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ కూడా 750 పడుతుంది. క్లాత్ చాలా సాఫ్ట్ ఉంటుంది శారీకి. బ్లౌజ్ మొత్తం మనకి బ్లౌజ్ మీద కూడా మనకి ఇలానే రౌండ్ వర్క్ వచ్చి ఉంటుందండి. ఇలానే రౌండ్ గా ఉంటుంది అండ్ కంప్లీట్ చమ్కీ వర్క్ లాగా వచ్చి ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 750 పడుతుంది. షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను దీనికి కూడా. ఒక శారీ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీనే ఇస్తాను దీనికి. దీంట్లో ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన జార్జెట్ శారీస్ అండి. ఇవి ఎంబ్రాయిడరీ అండ్ చమ్కీ వర్క్ రెండు వచ్చి ఉంటుంది. శారీ మనకు కంప్లీట్ గా ఈ స్మాల్ స్మాల్ వర్క్ వచ్చి స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వర్క్ వచ్చి ఉంటుంది. చీర మొత్తము కింద పెద్ద బోర్డర్ వచ్చి ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ దీనికి. కానీ ఆ ప్లెయిన్ బ్లౌజ్ కూడా స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చి ఉంటాయి. దీంట్లో కూడా మనకి ఆల్మోస్ట్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చి నావీ బ్లూ, ఇంకోటి డార్క్ గ్రీన్ అండ్ ఇంకోటి వచ్చి మెరూన్ కలర్ అండి. ఈ 3 కలర్స్ దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకోటి వచ్చి డార్క్ గ్రీన్, ఇది వచ్చి డార్క్ గ్రీన్, ఇది mehndi green, maroon and dark blue. ఈ సారీ ప్రైస్ 750 పడుతుంది. ఈ సారీస్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. జార్జెట్ లో వర్క్ వచ్చిన సారీస్. బ్లౌజ్ వచ్చేసి వీటికి ప్లెయిన్ ఉంటుంది. అక్కడక్కడ స్మాల్ ఫ్లవర్స్ ఉంటుంది కానీ బట్ ఆల్మోస్ట్ ప్లెయినే వస్తుంది బ్లౌజ్ దీనికి కూడా. దీని ప్రైస్ 750 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ సారీస్ కూడా. ఒకసారి శారీ ఇలా వస్తుంది శారీ. అండ్ దీనికి పళ్ళు కూడా మనకి ఒకసారి చూపిస్తాను. ఇది పళ్ళు, ఈ పళ్ళు మొత్తం ఇట్లానే వర్క్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసేసి ప్యాచ్ వర్క్ అండి శారీ మొత్తం. ఇది గ్రీన్ కలర్. దీనికి సపరేట్ బ్లౌజ్ ఉంది. సపరేట్ గా 1 మీటర్ బ్లౌజ్ సపరేట్ గా ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా కంప్లీట్ గా ప్యాచ్ వర్క్ వచ్చి ఉంటుంది ఇలాగనే.
ఇది శారీ ఆల్ ఓవర్ శారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ శారీకి మనకి ఇలానే small small gold patch work ఇచ్చాడు. పైన కింద both borders long broad broad borders ఇచ్చారు. జార్జెట్ లో వస్తుంది. శారీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. దీని ప్రైస్ 750 పడుతుంది. దీంట్లో వచ్చేసేసి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి 750 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ శారీ కూడా. దీంట్లో కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ ఇది. ఇది వచ్చేసేసి కొంచెం సీ గ్రీన్ లోనే ఇంకో కలర్, కొంచెం లైట్ గ్రీన్ కలర్. ఇది పింక్ అండ్ ఎల్లో. ఈ 4 కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి శారీస్ కలర్స్ చూడండి. ఇది కూడా జార్జెట్ మీద చాలా సాఫ్ట్ ఉంటుంది. వెయిట్లెస్ శారీ మొత్తం ఇది. దీని ప్రైస్ 750, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను నేను. ప్రతి శారీ కూడా ఈ బ్లౌజ్ మొత్తం ఇలానే అన్ని శారీస్ కూడా ఇలా వర్క్ వచ్చింది ప్రతి శారీకి. నెక్స్ట్ శారీ యాష్ కలర్ అంటారు కదా, యాష్ కలర్ శారీ. ఈ శారీ కూడా మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ గా మనకి స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. శారీ మొత్తం చమ్కీ వర్క్, మొత్తం కంప్లీట్ గా కాదు, బ్లౌజ్ కి రాదు చమ్కీ వర్క్, శారీ ఆల్ ఓవర్ వస్తుందండి. ఈ శారీలో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది యాష్ కలర్ ఒకటి, ఎల్లో ఒకటి, పింక్, ఈ 4 పింక్ ఒకటి. ఓకే, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. 4 లేవు, 3 ఉన్నాయి. ఈ 3 కలర్స్. దీని ప్రైస్ వచ్చి 750, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది కూడా ఆల్ ఓవర్ ఎక్కడికన్నా ఆల్ ఓవర్ ఇండియా. ఈ ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా శారీ మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఈ శారీస్ తర్వాత 2 మిర్రర్ శారీస్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ టూ కలర్స్ మాత్రమే వాటిలో, మిగతా అవైలబుల్ లేవు. సో ఆ కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇదైతే 1250కే ఇచ్చేస్తానండి ఫ్రీ షిప్పింగ్, ఎందుకంటే నా దగ్గర ఇవి రెండే మిగిలాయి ఈ శారీస్లలో. ఈ 2 శారీస్ మిగిలాయి నా దగ్గర. ఒకటి వచ్చేసేసి baby pink and with wine colour అండి, ఇది ఒక కలర్. ఇంకోటి వచ్చి ఎల్లో విత్ ఎల్లో కలర్ వచ్చి ఉంటుంది లోపల శారీ మొత్తము, పైకేమో మనకి మెహందీ కలర్ వచ్చి ఉంటుంది. మిర్రర్ శారీస్ అంటారు కదా, అద్దాల శారీ, ఒరిజినల్ అద్దాల శారీస్ ఇవి. దీని ప్రైస్ వచ్చి నేను 1250కే ఇచ్చేస్తాను నాకు పడిన రేట్కి, ఎందుకంటే ఈ 2 మాత్రమే నాకు మిగిలాయి ఈ శారీస్, మిగతా మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు దీని తర్వాత నేను మీకు వర్క్ శారీస్ కొన్ని చూపిస్తాను. వర్క్ కాదు, ఈ పట్టు శారీస్ చూపిస్తానండి. ఇది పట్టులో వర్క్ శారీ. ఈ శారీ కూడా ఓన్లీ ఒకటే మిగిలింది. దీని ప్రైస్ కూడా 750 రూపీస్ పడుతుంది. ఇది చెంచలా శారీ అంటారు కదా, ఆ శారీస్ అండి. చాలా సాఫ్ట్ వస్తుంది ఈ శారీ. దీంట్లో దీని బ్లౌజ్ ఇది. ఒకసారి శారీ కావాలన్నా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను దీన్ని. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇది కూడా ఒక్కటే ఉందండి శారీ. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మొత్తం శారీ మొత్తం ఇట్లానే వస్తుంది.
ఈ శారీ దీనికి బ్లౌజ్ ఇది, పళ్ళు ఇట్లా వస్తుందండి. చీర కూడా చాలా పెద్దది. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. కృష్ణ బ్లూ అంటారు కదా, అది కృష్ణ బ్లూ శారీ మొత్తము. పైకేమో నావీ బ్లూ, నావీ బ్లూ మీద గోల్డ్ జరీ వర్క్ వచ్చిందండి శారీ మొత్తం. ఇది కూడా మనకి 750 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇంకొన్ని పట్టు శారీస్ కొంచెం 500 బిలో, 500 రూపీస్లో నేను మీకు 500 బిలోలో శారీస్ కొన్ని చూపిస్తాను నేను. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఆల్మోస్ట్ వీటిల్లో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ శారీ అయినా సరే 500 ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ శారీస్లో. ఒక్క శారీ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో చూడండి, ఎల్లో చూపిస్తాను. చీర కూడా చాలా పెద్దది ఇది. ఇది పళ్ళు అండి, టాజిల్స్ వచ్చిన్నాయి పళ్ళుకు మొత్తము. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. పైన వచ్చి చిన్న బోర్డర్, ఇలా చిన్న బోర్డర్ పైన వస్తుంది, కింద వచ్చి పెద్ద బోర్డర్ వస్తుంది శారీకి. ఇది complete sari, all over sari. దీనికి బ్లౌజ్ వచ్చి సపరేట్గా ఇట్లా వచ్చిందండి. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చున్నారు సపరేట్గా. కంప్లీట్ శారీ ఇది. దీంట్లో కలర్స్ వచ్చేసేసి అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను. Krishna blue, pink, violet colour and sea green, ఈ dark green and blue, magenta pink. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో. మొత్తం ఈ కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ హెవీ వెయిట్ కూడా కాదు ఈ శారీస్ అయితే. ఈ శారీస్ ప్రైస్ వచ్చి 500 రూపీసే పడుతుందండి. ఇంకా సాఫ్ట్ పట్టులో కొన్ని శారీస్ చూపిస్తాను మీకు దీంట్లో. సాఫ్టీ పట్టు అంటున్నారు కదా, మొత్తం ఆ వాటిలోనండి. ఇవి వచ్చేసేసి సాఫ్టీ పట్టు శారీస్. ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ శారీస్ మొత్తం. శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది, ఒరిజినల్ సాఫ్టీ పట్టు శారీస్ ఇవి. ఇది ఏ శారీ అయినా 700 ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి ఇవి. ఇది యాక్చువల్గా శారీ. ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇది పైట. దీంట్లో కలర్స్ చూపిస్తాను, అవైలబుల్ కలర్స్. ఇప్పుడు నేను ఫస్ట్ చూస్తుంది వచ్చేసేసి green, light green and blue, navy blue. ఇంకోటి వచ్చేసి white and red colour combination ఇది.
అండ్ ఇంకో కలర్ వచ్చేసేసి green and blue and navy blue with maroon, navy blue with red colour. And ఇది మెజెంటా పింక్ అంటారు కదా, ఆ pink with blue colour border. దీంట్లో అవైలబుల్ వచ్చేసేసి 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏదన్నా 700 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను వీటిని మీకు. ఈసారి ఏదొక్కటి తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు డోలా సిల్క్ లో కొన్ని సారీస్ చూపిస్తానండి. డోలా సిల్క్ లో సారీస్ కొన్ని చూపిస్తాను. దీంట్లో వచ్చి ఫస్ట్ ఫస్ట్ నేను ఒక నావీ బ్లూ సారీ ఓపెన్ చేసి చూపిస్తాను. డోలా సిల్క్ లో కూడా ఇది కూడా పెద్ద బోర్డర్, 500 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఈ సారీస్ కూడా. నెంబర్ ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి. ఇది పట్టు బోర్డర్, పైతానీ బోర్డర్ అంటారు కదా, ఆ పైతానీ బోర్డర్. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఫ్లవర్ వర్క్ వచ్చి ఉంటుంది, డిజిటల్ ఫ్లవర్ వర్క్ వస్తుంది. దీంట్లో వచ్చేసేసి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. పైన వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది, కింద వచ్చి బిగ్ బోర్డర్ వస్తుంది. డోలా సిల్క్ అంటారు కదా, డోలా సిల్క్ శారీ. ఏ శారీ అయినా సరే ఇది 500 పడుతుంది. వీటిలో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది blue and green, black, maroon. ఇలా నెమలి డిజైన్ వస్తుందండి శారీకి, ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది బిగ్ బోర్డర్ వచ్చి ఉంటుంది, 500 పడుతుంది శారీ. ఇది షిప్పింగ్ ఫ్రీగా ఇస్తాను. దీంట్లో 1 శారీ తీసుకున్న షిప్పింగ్ ఫ్రీగానే ఇస్తాను. ఇవి అవైలబుల్ ఉన్నాయండి దీంట్లో కలర్స్ అయితే. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీని ప్రైస్ 500. అండ్ దీంతో పాటు కొన్ని జార్జెట్ డైలీ వేర్ శారీస్ కొన్ని చూపిస్తాను చూడండి. మీకు జార్జెట్లో డైలీ వేర్ శారీస్ కొన్ని చూపిస్తాను. ఇవి జార్జెట్ ప్రింటెడ్ శారీస్ అండి. ఇలా వస్తుంది శారీ మొత్తము, చాలా బాగుంటుంది శారీ. యాక్చువల్గా మొత్తం బోర్డర్ కూడా ఇది కింద పెద్ద బోర్డర్ వస్తుంది, పైన చిన్న బోర్డర్ వస్తుంది. దీనికి కూడా మొత్తం ప్రింట్ అండ్ జరీ వర్క్ వస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాను.
ఈ శారీస్ వచ్చేసేసి మనకి 550 రూపీస్ పడుతుందండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ శారీ. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదండి శారీ, చాలా బాగుంటుంది. శారీ కూడా పెద్ద శారీ, చాలా సాఫ్ట్ ఉంటుంది శారీ. ఇది పైన వచ్చేసేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది శారీకి. తర్వాత శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ అండ్ చమ్కీ కూడా పోదండి వాష్ చేసినా సరే. చాలా సాఫ్ట్ ఉంది చీర. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ చిన్న చిన్న స్మాల్ ఫ్లవర్ వర్క్ వచ్చింది బ్లౌజ్ కి మొత్తము. ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి 550 రూపీస్ దాకా పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తానండి మీకు. ఈ శారీస్ వచ్చేసి ఇవి కంప్లీట్ మనకి ఇప్పుడు అందరు వాడుతున్నారు కదండి, పైతానీ బోర్డర్స్ వచ్చి రోలింగ్ అవసరం లేదండి ఈ శారీకి. కొంచెం మనకి ముడతలు ముడతలు శారీ టైప్ లో ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు కొత్తగా యూజ్ చేస్తున్నారు ఈ శారీ, చాలా బాగుంటుంది. వెయిట్ లెస్ జార్జెట్ క్లాత్ మీద ఉంటుంది ఈ శారీ. ఇది ఆల్ ఓవర్ శారీ అయితే. ఇది వచ్చేసేసి Krishna blue and maroon colour అండి. ఇంకోటి వచ్చేసేసి మన దగ్గర brown, dark brown with Paithani border వచ్చేసేసి బోర్డర్ కృష్ణ బ్లూ వస్తుంది. ఇంకొకటి వచ్చేసేసి Krishna blue with yellow colour. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ 550 రూపీస్ పడుతుంది. దీనికి వచ్చి షిప్పింగ్ ఫ్రీ అండి ఈ శారీకి కూడా. దీంట్లో ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉందండి, గ్రీన్ కలర్ ఉంది ఒకటి అవైలబుల్ లో. ఇదండి గ్రీన్. ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ 550 పడుతుంది, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. శారీ చాలా బాగుంటుందండి. ఇది కూడా బ్లౌజ్ మీకు ఇది బ్లౌజ్ కిందకు వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు. ఇది కావాలంటే హాఫ్ శారీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ కూడా వాడుకోవచ్చు. హాఫ్ శారీ. సాఫ్టీ పట్టులోనే ఒకే ఒక పీస్ మిగిలిందండి. ఇది మనకి సాఫ్టీ పట్టు అండ్ కుబేర పట్టు అంటారు కదా, దాంట్లో ఒక్క ఓన్లీ వన్ పీస్ మిగిలింది నా దగ్గర. ఇది వచ్చి 1000 ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. దీనికి బ్లౌజ్ కూడా కంప్లీట్ వర్క్ వచ్చి ఉంటుంది. దీనికి బ్లౌజ్ వర్క్ హ్యాండ్స్ దగ్గర అంతా మంచిగా మంచి వర్క్ వచ్చి ఉంటుందండి. ఇది ఇది వచ్చేసి dark blue colour type, sky blue, dark sky blue tassels వచ్చి ఉంటాయి. శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది. బట్ ఈ ఒక్క శారీ మాత్రమే నా దగ్గర ఉంది. ఇది 1000 రూపీస్కి ఇచ్చేస్తానండి, ఫ్రీ షిప్పింగ్ ఇది. నెక్స్ట్ మీకు నేను నారాయణపేట హాఫ్ శారీస్ చూపిస్తానండి. నారాయణపేట హాఫ్ శారీస్ లో కూడా నా దగ్గర ఓన్లీ 2 హాఫ్ శారీస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. సరే ఇవి చూడండి, నారాయణపేట హాఫ్ 2 శారీస్ మిగిలి ఉన్నాయి. ఒకటి వచ్చేసేసి ఓపెన్ చేస్తాను ఒక పీస్ చూడండి. 2 colours, maroon and blue colour available ఉందండి. బెల్ట్ కూడా ఇస్తాను. ఇది ఒక పీస్ వచ్చి మనకి
ముందు వచ్చి.
1450 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. దీనికి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. లంగా వచ్చి ఆల్రెడీ స్టిచబులే ఉంది. సైడ్ లో మనం జస్ట్ ఇక్కడ మనకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ కావాలంటే చేసుకోవచ్చు. ఆల్రెడీ స్టిచ్ అయ్యి ఉందండి. మొత్తం ఫాల్స్ దగ్గర నుంచి లైనింగ్ బాగుంది. హాఫ్ సారీ అయితే 1450 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బెల్ట్ కూడా ఉంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసేసి మనకి 1450 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. దీనిలో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఒకటి, ఇంకో మెరూన్ కూడా అవైలబుల్ ఉంది. ప్రెసెంట్ ఏం దొరకట్లేదు మాకు. మెరూన్ అండి, ఇది రెండు ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకొకటి సాఫ్టీ పట్ల ఇంకొక శారీ కూడా ఉందండి. ఆ శారీ వచ్చి, ఈ శారీ వచ్చేసి సాఫ్టీ పట్టు విత్ వర్క్ బ్లౌజ్ ఉంది. ఒకటి ఉందన్నారు కదా, ఇది కూడా అవైలబుల్ ఉంది. 2 శారీస్ ఉన్నాయండి దాంట్లో. ఇదొకటి, ఇంకో కలర్. ఇది వచ్చి pink with sky blue అండి. దీనికి వర్క్ కూడా sky blue colour blouse. 1000 rupees free shipping ఇచ్చేస్తాను. నా దగ్గర ఇవి 2 మిగిలినట్టున్నాయి. 1 అనుకున్నాను కానీ 2 ఉన్నాయంట, 2 ఉన్నాయి. అండ్ మీకు ఇంకొన్ని పట్టు శారీస్ చూపిస్తానండి. ఈ కలెక్షన్ వచ్చేసేసి వీటిలలో వచ్చి ఇది పట్టు శారీస్ అండి. ఏ శారీ అయినా సరే దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సారీ 3 ఉన్నాయండి. ఇవి కూడా సోల్డ్ అవుట్ అయిపోయినట్లున్నాయి. ఈ 3 కలర్స్ వచ్చేసేసి ఈచ్ శారీ వచ్చి మనకి 1050 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది శారీ మొత్తం ఒక్కసారి నేను మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఒకసారి చూడండి. శారీ ఎట్లా ఉంటుంది. Sea green with orange colour అండి. శారీ చాలా సాఫ్ట్ ఉంటుంది, అసలు వెయిట్లెస్ శారీ. పైన కింద పైతానీ వర్క్ వచ్చి ఉంటుంది శారీకి, పైతానీ వర్క్ వచ్చి ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసేసి పళ్ళు పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు. ఇదిగోండి పళ్ళు. ఇది పళ్ళు అండి. చాలా బాగుంటుంది శారీ కూడా. టాజిల్స్ ఉంటాయి శారీకి. దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆరెంజ్ ఒకటి, orange and green, sea green, yellow colour. దీంట్లో ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకొకటి చిన్న పిల్లల హాఫ్ శారీస్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయండి కౌ డిజైన్ తోటి. ఇవి వచ్చి కిడ్స్ అండి ఇది. వీటిల్లో ఒక 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసేసి 10 to 14 15 years పిల్లలకి బాగా సెట్ అవుతుందండి ఇవి. ఇలా వస్తుంది డిజైన్ హాఫ్ శారీస్. దీంట్లో కూడా 3-4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కిడ్స్ అండి, 14 to 15 years kids half saris ఇవన్నీ. ఇవన్నీ కూడా మనకి 1000 బిలోనే పడుతుందండి. ఇవి 850 అలాగా ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. చిన్నపిల్లల హాఫ్ శారీస్ 850 రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను ఇవి.